Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ ఇష్టమైన ఉప్పాడలో పికాక్ డిజైన్ sarees అయితే తీసుకొచ్చానండి. సో పికాక్ డిజైన్ sarees మీద కూడా మనకి నెంబర్ ఆఫ్ కామెంట్స్ అయితే వచ్చేసాయి. రోజు మెసేజ్ చేస్తారు, కనీసం ఇద్దరన్నా పికాక్ డిజైన్ sarees తీసుకురండి మేడం, వెయిట్లెస్లో చాలా బాగుంటాయి, అవి చాలా వెయిట్ తక్కువ ఉంటాయి, కట్టుకున్నా కూడా ఎక్కువ రిచ్ లుక్నిస్తాయి అనేసి చాలా మంది అడుగుతున్నారు. సో ఫైనల్గా మనకి ఏంటంటే ఒక 6 to 7 colours అయితే కొత్త కలర్స్ అండి, అవి కూడా కొత్త కలర్స్ అయితే తీసుకొచ్చాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో వెళ్ళకోకుండా డైరెక్ట్గా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఆ లైక్స్ మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తాయండి సో ఫర్దర్ వీడియోస్ చేయడానికి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు, వీడియో ఎండ్ అయ్యే వరకు చూడండి. ముఖ్యంగా చెప్తున్నాను, వీడియో స్కిప్ చేసి చూడొద్దు. నేను కాస్ట్ అనేది స్టార్టింగ్లో చెప్పేస్తాను, దాని కింద మెసేజెస్ చెయ్యకండి. ప్రతిసారి మీరు వీడియోలో చూడండి, పూర్తిగా వింటే కదా. మీరు వీడియో స్కిప్ చేసుకుంటా చూస్తే మీకు ఏం అర్థం అవుతుందండి వీడియోలో నేను ఏం చెప్తున్నానో అనేది. స్టార్టింగ్లో నేను చెప్పేదంతా శారీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు స్టార్టింగ్లోనే ఉంటుందండి. ఎండింగ్లో కావాలంటే మీరు స్కిప్ చేసేసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ స్టార్టింగ్లో నేను శారీ గురించి డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, సో స్కిప్ అయితే చేయొద్దండి. సో sarees విషయానికి వస్తే ఎంటైర్ వల్లి హ్యాండ్లూమ్స్ ఉప్పాడ శారీస్లో ఏంటంటే వెయిట్ తక్కువగా ఉండే sarees ఏంటంటే పికాక్ డిజైన్ sarees అండి. చూడండి, జస్ట్ నేను ఒక 2 ఫింగర్స్తోనే శారీ అనేది హోల్డ్ చేశానండి. ఎంత వెయిట్లెస్ ఉంటుందంటే అంత వెయిట్లెస్ ఉంటుందండి. నాకు పర్సనల్లీ బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరూ వెయిట్ తక్కువ ఉండాలి, వెయిట్ తక్కువ ఉండాలి, సాఫ్ట్ సిల్క్ ఉండాలి, ప్యూర్ ఉండాలి అనేది వీళ్ళ కాన్సెప్ట్, జనాల కాన్సెప్ట్. వాళ్ళకు అనుగుణంగానే నేను ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్లో తక్కువ వెయిట్లెస్తో sarees అయితే ప్రిపేర్ చేయించానండి వీవర్తో. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇవి sarees కూడా ఎక్కువ క్వాంటిటీలో అవైలబుల్ ఉన్నాయండి. మనకి ఒక 100 sarees దాకా అవైలబుల్ ఉన్నాయి. సో అది మీ వరకు ఉంటుందా, హోల్సేల్కి వెళ్తుందా అనేది అయితే తెలీదు. కానీ వీడియో రిలీజ్ అయిన వెంటనే తీసుకుంటే ప్రతి ఒక్కరికి sarees అందుతాయండి. సో శారీ ప్యాటర్న్ అంతా మీకు యాజ్ యూజువల్గా ఎలా ఉంటుందో తెలుసు. శారీ అంతా పికాక్స్ ఉంటాయండి, కానీ బార్డర్ మాత్రం కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందంటే బార్డర్స్. సో మనకి ఏంటంటే ఇది bottle green mehndi green colour combination అండి. కంచి బార్డర్స్లో చాలా మీరు ఇష్టపడి తీసుకున్న కలర్స్ ఇప్పుడు మనకి పికాక్లో కూడా వచ్చేసాయండి. వీటి ప్యాటర్న్స్ అన్నీ ఎలా ఉన్నాయో నేను చూపిస్తాను. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది పళ్ళు. బ్లౌజు మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. మీరు హ్యాపీగా ఎంత డిజైన్ కావాలంటే అంత డిజైన్ చేయించేసుకోవచ్చండి ఈ పళ్ళులో.
ఇది ప్లెయిన్ పళ్ళు అండి. పళ్ళు అనేది మనకి ఈ విధంగా అయితే వస్తుంది. బాడీ పార్ట్ అంతా ఎలా ఉంది అని నేను చూపిస్తాను. ఈ పికాక్స్ పళ్ళు దగ్గర కొంచెం దగ్గరగా వస్తాయి. సో లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం తక్కువ అయితే ఉంటాయండి పళ్ళు అనేది. బాడీ అంతా శారీ బాడీ పార్ట్ అంతా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అండ్ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టే sarees అండి, అంత బాగుంటాయి. బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. నెక్స్ట్ కలర్ ఏంటంటే ఒక కొత్త కలర్ అండి. ఇది గ్రే కలర్ అంటారు, లేకపోతే గ్రే కలర్ కాదు కదా, ఇది గ్రేయిష్ కలర్లో మనము పింక్, స్కై బ్లూ అలా చూస్తాం కదా, కానీ గ్రేకి మనం ఏంటంటే మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చామండి. చాలా బాగుంది షేడ్ ఇది. సో ఇలా ఉంటుందండి పళ్ళు అంతా మనకి, బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. సో ఇలా అయితే వస్తుందండి బాడీ పార్ట్ అంతా. Grey colour with mehndi green never అస్సలు దొరకదండి మీకు ఎక్కడే కానీ. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి blue with magenta colour combination అండి. అంటే వైన్ కలర్ అంటారు కదా, ఇది కూడా కలరు ఎంత బాగుందంటే నిండు కలర్ అండి, అసలు అంత బాగుంది. సో ఇలా ఉంటుందండి, మంచి వైన్ అండి, రిచ్ పళ్ళు, తర్వాత చాలా అద్భుతమైన కలర్ అండి బ్లూ కలరు. సో శారీ అంతా మనకి ఇలా వచ్చేసి ఇలా ఉంటుందండి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి వైన్ విత్ బాటిల్ గ్రీన్ పళ్ళు బార్డర్ కాంబినేషన్ అండి. మంచి వైన్ కలర్ అండి, ఇది కూడా మంచి wine bottle green colour combination. And పళ్ళు కూడా చూసారు కదా, రిచ్ పళ్ళు అండి. పళ్ళు కూడా ఆ శారీ కాస్ట్ చెప్పడం మర్చిపోయాను, 35 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది మీకు స్క్రీన్ మీద కూడా నేను మెన్షన్ చేస్తాను, చాలామంది మెన్షన్ చేయని అడుగుతున్నారు. సో మెన్షన్ అయితే నేను చేస్తానండి. 35 ప్లస్ షిప్పింగ్ అండి శారీ కాస్ట్. ఆఫర్లో అండి. ఇది కూడా మనం లాస్ట్ టైం ఏంటంటే 4000 వరకు సేల్ చేసాము, కానీ ఇప్పుడు ఏంటంటే 35కి అవైలబుల్ ఉందండి. అండ్ ఇది కలర్ చూసారా అండి, అసలు ఒక్కొక్క కలర్ చూస్తుంటే నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది అండి. నేను డిజైన్ చేసుకున్న ఓన్ కలర్స్ అండి ఇవన్నీ. సో గ్రేయిష్ కలర్ అండి, grey with mehndi green colour combination sari. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. ఓన్లీ 3500కి ఇంత వెయిట్లెస్లో శారీ దొరకడం మీకు ఇంపాసిబుల్ అండి. మీరు యూట్యూబ్ అంతా జల్లడేసి చూసుకున్నా కూడా ఎక్కడ దొరకదు.
బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి మనకి, ఇలా ఉంటుంది శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి wine with bottle green colour combination అండి, డబల్ వచ్చింది కలరు. సో సేమ్ కలర్స్ మీకు ఎన్ని కావాలన్నా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో ఇలా వస్తుందండి. సో ఇది కూడా ఇలా వస్తుంది. అండ్ ఇవి కూడా ఏంటంటే డబల్ కలర్స్ అండి. మీకు ఇంకొక కలర్ శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది గ్రే కలర్ కాదు, అలానే కాఫీ బ్రౌన్ కలర్ కాదండి, ఒక రకమైన డిఫరెంట్ షేడ్ అండి. ఇది ఎంత బాగుందంటే అంత బాగుందండి. దీనికి ఏంటంటే మనకి వైన్ కలర్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఎంత రిచ్గా కనిపిస్తుందో చూడండి పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. శారీ అంతా మంచి ఒక రకమైన షేడ్ అండి. ఇది ఎగ్జాక్ట్ షేడ్ కూడా చెప్పడానికి రావట్లేదు, అలా ఉంటుంది షేడ్ అనేది. చాలా బాగుందండి. అట్లని బ్లాక్ కాదు, అట్లని గ్రే కూడా కాదండి. ఇది అంత అద్భుతంగా ఉంటుంది కలరు. సో కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందండి. సో ఇది పికాక్ డిజైన్ శారీస్ అండి. అండ్ ఇది కూడా ఏంటంటే సేమ్ కలర్ అండి. మనకి ఇలాంటి కలర్లు మీకు ఒక 10 పీసెస్ కావాలని అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసి 35 ప్లస్ షిప్పింగ్ అండి. Thank you so much for watching. Bye.